ఆధ్యాత్మికంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి మనందరికీ పరిచయం ఉన్న వ్యక్తి మన గురువు, మా గురువు, మన గురువు అర్జయ్య సార్ గారు జయంతి సందర్భంగా ఈరోజు పుట్టినరోజు సార్ది. సారు ఈ మన ఈరోజు మన మధ్య లేకపోవడం మనకు చాలా బాధాకరం. ఆ సారు జ్ఞాపకార్థంగా మనకు ఈరోజు మన ఊరికి వచ్చి ఇవన్నీ బహుమతులు చిన్నపిల్లలకు అందియాలన్న ఉద్దేశంతో అమ్మగారు మన ఊరికి రావడం జరిగింది. ఈ విషయం ఎంతో సంతోషకర విషయం. సారు లేడన్న బాధ మనకు కొంచెం ఉన్నప్పటికీ ప్రతి జీవుడు అన్నప్పుడు జనన మరణాలు సహజం, అందరూ వస్తూ ఉంటాం పోతూ ఉంటాం.
ఆగురా టీచర్.
కానీ సారు అనేది మనందరికీ మనకెంతో మంచి చేసి మనకెంతో ఎంతో ఎన్నో ఆధ్యాత్మికంగా వైపు నడిపి మనకు మంచి నేర్పి ఎట్లా ఉండాలి, విద్యార్థి ఎట్లా ఉండాలి, పెద్ద మనిషి ఎట్లా ఉండాలి, అసలు ఊరంటే ఏంది, ఒక జీవితం అంటే ఏంది అన్నది ప్రతి ఒక్కరికి నేర్పిండు. మాకు సార్ అంటే ఏందో తెలుసు, సారు విషయాలు చెప్పిన విషయాలు మాకు మాకు జ్ఞాపకంగా ఉన్నాయి. మీకు కొంత తెలియకపోవచ్చు పిల్లలుగా. మేము రేపటి రోజున సార్ యొక్క సేవా కార్యక్రమాలు కానీ సార్ యొక్క ఆలోచన కానీ మీకు మేము చెప్పినట్టయితే అదే సారు చిరకాలం మన ఊరిలో మన పిల్లలకు మన తరతరానికి గుర్తుంటున్న ఉద్దేశంతో మేము ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. అర్జయ్య సార్ గారు లేని లోటు మనం ఎప్పటికీ తీర్చుకోలేము. ఏ కార్యక్రమం అయినా కానీ పిల్లల్ని ఒక తాటి మీదకి తెచ్చి అరే బాబు మీరు ఇది చేయండిరా, ఇట్లా ఉండాలి, ఊళ్ళో మనం ఇట్లా ఉండాలి, ఈ కార్యక్రమాలు చేపట్టాలని ఎంతో ఉత్తేజపరుస్తూ ఉల్లాసపరుస్తూ మనకు ప్రతిరోజు ఫోన్లో కానీ చిన్న చిన్న వాడకొక గ్యాంగ్ తయారు చేసి దాంట్లో మనకి ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. అదే విషయంతో యువశక్తి సేవా సమితి అనే ఒక సంస్థని, అది రిజిస్ట్రేషన్ కాకపోయినా యువశక్తి సేవా సమితి అనేది భూపాలపట్నంలో ఉన్నది. ఇప్పటి వరకు ఏ పెండ్లి అయినా, ఏ పేదింటి పెండ్లి అయినా, ఏ అనారోగ్యంతో బాధపడ్డా యువశక్తి సేవా సమితి అంటే ఖచ్చితంగా పదివేల నుండి లక్ష రూపాయల వరకు జమ చేసి ఇస్తున్నాము అంటే అది సారి చేసిన ఒక మార్గం మాకు చూపిండనే ఒక మీకు చెప్పడం జరుగుతుంది. అలాంటిది ఈ సారు ఇవాళ మనకు జయంతి రోజు ఈ బుక్లను మనం పంపించడం జరుగుతుంది సార్ జ్ఞాపక జ్ఞాపకార్థంగా. ఈరోజు అందరం సార్ యొక్క ఆలోచన ప్రకారం, సార్ యొక్క మంచి ఎలా అవుతుందో దాని ప్రకారం ఊళ్ళో ఉన్న ప్రతి చిన్న నుండి పెద్ద వరకు నడుచుకొని మన ఊరిని ఆధ్యాత్మికంగా ఒక మంచి వైపు, మంచి విద్య వైపు మీరందరూ నడుచుకోవాలని చెప్తూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.